Hi friends, welcome back to my channel Siva Nandhu vlogs.
Khushi ఖుషి ఖుషి నా కొడుక
మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి.
ఇటు చూడు, చూడవా? ఇటు చూడు. హ్యాపీ బర్త్డే బంగారం, హ్యాపీ బర్త్డే తల్లి. అప్పు లెగు.
ఆల్రెడీ మీకు థంబ్నెయిల్ చూసాక ఇక అర్థం అయిపోయే ఉంటుంది. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు మా ఖుషి పాపకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే ఇక పొద్దున్నే లేపేస్తున్నాను అనమాట. ఖుషిని అయితే స్కూల్కి కూడా పంపించాలి కదా.
ఇక
లెగంగ్లోనే గోరింటాకు అయితే చూసుకుంటుంది అనమాట. ఇదైతే వాళ్ళ పిన్ని పెట్టింది అనమాట రాత్రి. ఇక అట్లనే పడుకుంది. కొంచెం రాత్రి నా చెయ్యి తలిగి కొద్దిగా చెరిగిపోయినందుకు ఎంత గోల చేసేసింది. మరి ఏంటనుకుంటున్నారు, మా ఖుషికి గోరింటాకు అంటే అంత ఇష్టం అనమాట.
ఉందో మా
బుడ్డోడికి అయితే వీడియో ఆన్ చేశాను అనేసి అర్థమైపోయింది అనమాట. అందుకని నవ్వుకుంటా హాయ్ చెప్తున్నాడు అనమాట. ఇక ఖుషిని అయితే స్కూల్కి పంపించాలి కదా, పెద్దగా ఏం వీడియోస్ అయితే తీయలేదనమాట. మామూలుగా నేను ఎడిటింగ్ చేసింది అయితే పెట్టాను.
ప్రేమ జలపాతం మీద దుమికేనే చిన్న సడిలేక తూటావుతావే. నీవే అమ్మడివే గుమ్మడివే ఆయుష్ నూరేళ్లు కన్నుల్లో ఉంచేస్తా ఉన్నంత దాకా. అమ్మ నీవేలే నీ బొమ్మ నేనేలే రివ్వంటూ పై పైకే రాయగిరిపోదాం. ఏదైనా అరే ఏమైనా నేనుంటా నీ తోడు నే.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, ooh. Happy birthday to
ఇక బర్త్డే కదా, పాపను కొంచెం మంచిగా రెడీ చేయాలిగా, అందుకని కొత్త బట్టలను, మెల్లో దండ, పాపిడి బిళ్ళ, గాజులు అన్నీ వేసేసాం అనమాట. ఇక వీడియో ఏం తీయలేదని ఇక అందుకని అట్లా ఫొటోస్ తీసాను కదా, అవే. అసలు ఇంతకే మా ఖుషి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈరోజు వేసింది ఆరెంజ్ కలర్ డ్రెస్ అనమాట.
హాయ్ చెప్పు.
ఇక మా పూజ అయితే కంప్లీట్ అయిందనమాట. ఇక అక్కడైతే ఒక పూజ అయితే చేస్తున్నారనమాట. ఇక మా బుడ్డోడు అయితే అసలు ఆగనే ఆగట్లేదు, అవి తీసి పడేయను, ఇవి తీసి పడేయను.
ఏయ్
ఏ అయ్యో కర్రేదా అది?
ఆరోగ్య వంశావే వృద్ధిరస్తు, గోత్రాభి వృద్ధిరస్తు, వ్యవసాయ పాడి పంట వ్యాపార అభివృద్ధ్యర్థం విద్య ఉద్యోగ ఉన్నత ఉద్యోగ విదేశీయాన ప్రాప్త్యర్థం మమ.
ఇక అలా గుళ్ళో అయితే కొద్దిసేపు కూర్చొని ఇంటికైతే బయలుదేరుతున్నాం అనమాట. ఇక ఖుషికి అయితే చాక్లెట్లను బిస్కెట్లు బాక్స్లోనే పెట్టి పంపించేస్తాను అనమాట. ఈ చాక్లెట్లు అయితే తెప్పించాను. ఇంకా ఇవైతే మిగిలాయి అనమాట, ఇంకా ప్యాకెట్లో ఉన్నాయి లేండి. చాక్లెట్లు అయితే చాలా బాగున్నాయి. మా ఖుషి నిన్న చూసింది ప్యాకెట్, చూసినప్పుడే రెండు తీసుకొని తినేసింది అనమాట. ఇవి చాక్లెట్ ఓపెన్ చేయంలోనే ఇందులో ఒక స్టిక్కర్ అయితే వచ్చింది అనమాట. అవి బొమ్మలు ఉంటాయి కదా, అవి చేతి మీద బాగా వేసుకునే వాళ్ళం మేమైతే చిన్నప్పుడు. నిన్న ఆ స్టిక్కర్ చూడంలోనే నాకు చేతికంటి అమ్మ అనేసి అడిగింది కూడా. కోన్ పెట్టుకుంటే ఎట్లమ్మా మళ్ళీ బాగోదు అని అంటే అప్పుడు ఆగిపోయింది అనమాట. ఇలా బొమ్మలు ఉంటాయి కదా, చాలా బాగుంటాయి, కానీ ఇవి ఎక్కువగా చేతి మీద వేసుకోకూడదు అని అంటూ ఉంటారనమాట చాలామంది. నిజమో కాదో నాకైతే తెలియదు. చిన్నప్పుడైతే ఇలా చేతుల మీద వేసుకొని బాగా మురిసిపోయే వాళ్ళం అనమాట. ఓన్లీ చాక్లెట్లు ఒకటే చూపిస్తున్నావు, కేక్ ఎక్కడక్క అని అనుకుంటారా? సాయంత్రం అనమాట కేకు. వాళ్ళ నాన్న అయితే ఊరెళ్ళారనమాట. వాళ్ళ నాన్న వచ్చాకైతే కేకు కట్ చేస్తామో లేదో నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దరు. కానీ అంతవరకు బాయ్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.